హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మనకి ఇక తొందరలోనే రాబోతుంది. సో 27న, August 27న వినాయక చవితి రాబోతుంది కదా, వినాయక చతుర్థి అంటారు. సో ఈ వినాయక చవితికి మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అద్భుతమైన శాస్త్రీయమైనవి 5 పరిహారాలు ఏంటి ముఖ్యంగా చేసుకోవాల్సింది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మనకి వినాయక చవితికి సంబంధించి పత్ర పూజ అనేది స్పెషల్గా చేసుకుంటూ ఉంటాము ప్రత్యేకంగా. సో ఈ పత్ర పూజలో అందరికీ తెలిసినదే 21. దానికి కాకుండా అది కాకుండా పత్ర పూజలో ఇంకొక స్వామివారికి నైవేద్యంగా కూడా పెడుతూ ఉంటారు. సో అది ఏంటి అనేది కూడా మీకు వ్రతపరంగా వ్రతంలో చేయాల్సింది. స్వామివారికి ఒక ఎర్రని క్లాత్ వేసి ఆ క్లాత్ పైన స్వామివారి విగ్రహాన్ని కానీ ఫోటో కానీ ఉంచి పూజకు ఏర్పాటు చేసుకోవాలి. అక్కడ 21 గరిక కట్టలు, ఈ 21 కట్టలతో ఓం స్వామివారికి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని కానీ, ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని కానీ జపం చేస్తూ ఆ 21 కట్టెలు కూడా మనం ఉదర భాగంలో స్వామివారికి సమర్పణ చేయాలి. ఆ ఒక్కో గరికని స్వామివారికి సమర్పణ చేసేటప్పుడు గరిక చేతిలో ఉంచుకొని మీరు సంకల్పం చేసుకోండి. విపరీతమైన అప్పుల బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ గరికని స్వామివారికి తప్పకుండా సమర్పణ అనేది చేయండి. అది చేయబోయే ముందు మీరు విజువలైజేషన్ చేసుకోండి. సో స్వామివారికి ఇది స్వామివారు మిమ్మల్ని అనుగ్రహించినట్టు, మీ అప్పులన్నీ తీరిపోయినట్టు విజువలైజేషన్ చేసుకొని, సో అది తీరిపోయినట్టు పాజిటివ్ మైండ్ సెట్తో హ్యాపీగా స్వామివారికి దాన్ని సమర్పణ చేయండి. ఇది మనకి మొదటి రెమెడీ. ఇంకా సెకండ్ది, ఇక్కడ మనము 21 రకాలు ఆకుకూరలు. సో మనం ఇక్కడ 21 రకాలు పత్రి అర్చన చేసేది వేరు, అది వేరు, దాన్ని మీరు వేరుగా సేకరించి ఉంచుకోండి. అవి కాకుండా మనం తినే ఐటెం నార్మల్గా మనుషులు తింటారు కదా, గోంగూర కావచ్చు, ఆకుకూరలు, పాలకూర ఇలాంటివన్నీ కూడా ఆకుకూరలు కూడా మనకి 21 రకాలు సేకరించి వాటిని ఉడికించి కొద్దిగా ఉప్పు లాంటివి వేసి మీరు తాలింపు దినుసులు వేసి కూడా తాలింపులాగా చేసి దాన్ని స్వామి వారికి నైవేద్యంగా పెట్టి తప్పనిసరిగా కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించినట్లయితే మనకి ఎలాంటి ఆరోగ్య రుగ్మతలు ఉన్నా కూడా తొలగిపోతాయి అనేది శాస్త్రం. కానీ ఇది ధనప్రాప్తికి చేసేది 21. మనకి ఇక్కడ మీరు బియ్యపు గింజలు ఎలాంటి నడుములు విరిగినట్టు కాకుండా బాగా పూర్తిగా బియ్యపు గింజ ఉండాలి. అలాంటి బియ్యపు గింజలతో అక్షతలు తయారు చేసుకొని ఆ అక్షతలతో 21 అక్షతలు కరెక్ట్గా లెక్క పెట్టి ఆ 21 అక్షతలు కూడా ఒక చిన్న ఎర్రని క్లాత్ పైన ఉంచి దాన్ని స్వామివారి పాదాల దగ్గర ఉంచాలి. మీరు విగ్రహ రూపంలో పూజిస్తున్నారా, ఫోటో రూపంలో పూజిస్తున్నారా అనేది మీ సౌకర్యం. అక్కడ ఉంచి మనం పూజ అంతా కంప్లీట్ అయ్యే వరకు కూడా దీన్ని అదే సేఫ్టీగా, చిన్నగా ఉంటాయి కదా మళ్ళీ దొరకకపోవచ్చు, సో అది సేఫ్టీగా ఉండేలాగా స్వామివారి పాదాల దగ్గర ఉంచండి. సో తర్వాత దీన్ని ఏం చెయ్యాలి అనేది మనం దాన్ని తర్వాత మనం లాకర్లో అయినా ఉంచుకోవచ్చు, లేదంటే మీరు ఎప్పటికీ కూడా దాన్ని మూటలాగా కట్టి పూజా మందిరంలో భద్రపరచుకోవచ్చు. సో ఇది మనకి విశేషంగా ధనప్రాప్తికి చేసే అక్షతలు 21 అక్షతలు స్వామివారికి ఎర్రని క్లాత్లో సమర్పించాలి. ఇది మనకి మూడవ పరిహారం. ఎప్పుడైతే ఈ పరిహారం చేస్తామో అప్పుడు మనము బెల్లంతో కలిపిన ప్రసాదాన్ని, కుడుములు కూడా కావచ్చు, వాటిని కూడా మీరు అక్కడ 21 స్వామివారికి సమర్పణ చేయాలి. ఇదంతా కూడా మనం వ్రతం చేసే సమయంలోనే ఈ అన్ని పరిహారాలని కలిపి చేసుకోవచ్చు. కాకపోతే ఒక్కో దానికి ఒక్కో అర్థం ఉంది అనేది మీరు గ్రహించాలి. మనకి కుడుములు వేరు, మోదకాలు అనేది మనకి ఇలా రౌండ్గా తయారు చేస్తూ ఉంటారు. అలాంటి మోదకాలని 21 మోదకాలని స్వామివారికి ఉద్యోగం కోసం, మీ పిల్లల కెరీర్ కోసం చేస్తున్నారా, లేదా మీరు వ్యాపారంలో విజయాలు సాధించాలని చేస్తున్నారా అనేది మనసులో తలుచుకొని ఒక్కో మోదకాన్ని తీసి స్వామివారి పాదాల దగ్గర ఓం వక్రతుండాయ నమః, ఓం వక్రతుండాయ నమః అంటూ స్వామివారికి అందించాలి. సో ఇక్కడ మనకి మోదకాలు కుటుంబ వ్యాపారానికి, విశేషంగా కెరియర్కి సంబంధించినది. చివరిది మనం పూజలో ప్రతి ఒక్కరూ చేసుకునేదే. సో ఈ 5 రకాల ఫ్రూట్స్ కూడా స్వామివారికి సమర్పణ చేసి అక్కడ మనము కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి చివర్లో చేసుకుంటాం కదా, అది అన్నమాట. ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా అక్కడ సమర్పణ చేసి కథ విని అక్షతలు తలపైన వేసుకోవాలి. సో ఇది మనమే చదివితే ఇంకా ముఖ్యం. ఒక్కొక్కటి అన్నీ ఒకేసారి పెట్టేసి నార్మల్గా పూజ చేయడం కంటే అన్నీ కూడా తట్టలు రెడీగా ఉంచుకొని మీరు ఏ ఏ నైవేద్యాన్ని రెడీ చేసి ఉంచుకున్నారు ఒక్కొక్క దాన్ని ఒక్కో మంత్రం చేస్తూ స్వామివారికి సమర్పణ చేసినట్లయితే మీరు కరెక్ట్గా పరిహారాలన్నీ కూడా ఫాలో అయినట్టు ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చివర్లో అంటే మీరు కథ చదివే ముందు కానీ చేసుకోవచ్చు, లేదంటే కథ కూడా చదివేసిన తర్వాత స్వామివారు ప్రసన్నులై ఉన్న సమయంలో 108 మంత్రాలు వాటిని చదువుతూ కుంకుమార్చన చేసుకోవాలి. దాంతోపాటు మనకి పండగ ఏ సమయంలో చేసుకోవాలి, ముహూర్తం ఏంటి, పూజ ఏ గడియల్లో చేసుకోవాలి అనే దాంతోపాటు దాన్ని కూడా మీకు వీడియో షేర్ చేస్తాను. వినాయక చవితి పండుగ జరుపుకునే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.